శరత్చంద్ర ఇంటికి వంశీ తన పేరెంట్స్తో వస్తాడు. మా అబ్బాయిని కొట్టడానికి వాడెవడండి? వాడు మా ఇంటికొచ్చి ఇప్పుడే మా అబ్బాయికి క్షమాపణ చెప్పాలి, అప్పుడే ఈ పెళ్లి జరుగుతుంది అని చెప్పి వంశీ తండ్రి చెప్తూ ఉంటాడు. మన మాట వాడెందుకు వింటాడు అని చెప్పి ఇందు అంటూ ఉంటే, ఉన్నాడుగా మీ నాన్న వాడి నాన్న అని అపూర్వ అంటూ ఉంటే, వాడితో క్షమాపణ చెప్పించి ఈ పెళ్లి చేయాల్సిన బాధ్యత నీదే కృష్ణప్రసాద్ అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఇక కృష్ణప్రసాద్ గగన్ ఇంటికి వెళ్తాడు. గగన్ కోపం చూసి, నేను ఇక్కడికి రావటం కూడా నీకు ఇష్టం లేదని నాకు తెలుసు, నువ్వు ఇందుకి కాబోయే భర్తకి క్షమాపణ చెప్పాలని పట్టుపట్టారు అని చెప్పి కృష్ణప్రసాద్ గగన్తో చెప్తూ ఉంటే, నువ్వు అసలు తండ్రివేనా అని చెప్పి గగన్ అంటాడు. నిజంగా నువ్వు తండ్రివైతే ఆ పెళ్లి క్యాన్సిల్ చేసి మరొక సంబంధం చూడు అని చెప్పి గగన్ అంటాడు. పరిస్థితి అర్థం చేసుకోరా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, నేను క్షమాపణ చెప్పడం జరగదు అని చెప్పి గగన్ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో గగన్ వల్ల ఇందు పెళ్లి చెడిపోబోతుందా, లేకపోతే గగన్ వెళ్ళి వంశీకి క్షమాపణ చెప్తాడా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.